బెల్లం అప్పాలండి. ఈ విధంగా చేయండి, చాలా క్రిస్పీగా లోపల పిండి పిండిగా లేకుండా చాలా బాగా వస్తాయి. ఇది ప్రసాదంగా పెడతారు కదా, ఈ విధంగా చేసి చూడండి, ఈ కొలతలతో పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నాను, ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి, ముప్పావు కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. తీసుకొని ఈ మూడింటిని చక్కగా ఇలా కలుపుకొని పెట్టుకోవాలి, పక్కకు పెట్టుకోవాలి. ముందుగా ఈ పొడి పిండిని ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని రెండు కప్పుల బెల్లం వేసుకోవాలి, మూడు కప్పుల నీళ్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి బెల్లం కరిగించుకుంటే సరిపోతుందండి. దీంట్లో ఇప్పుడు ఒక వన్ టీ స్పూను ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఈ బెల్లం ఏం పాకం రానవసరం లేదు, కరిగితే సరిపోతుంది. ఇది బెల్లం కరిగి ఇలా నీళ్లు మసులుతున్నప్పుడు మనం ఈ పిండి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకొని ఉడికించుకోవాలి. ఇలా మంచిగా గట్టిగా అయిన తర్వాత కింద దించి చల్లార్చుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా చేయితోని ఒక మూడు నాలుగు నిమిషాలు ఖచ్చితంగా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి పిండిని. అలాగైతే మంచిగా వస్తాయి అప్పాలు. ఈ విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ అనేది, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చిన్న చిన్న ఉండలుగా పిండి తీసుకొని ఒక వాయికి సరిపోయే తీసుకొని ఇలా చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇలా ఆయిల్ కవర్ పైన ఒత్తుతున్నాను. మీరు అరిటాకు పైన కానీ లేదా బటర్ పేపర్ పైన కానీ దేనిపైన కానీ ఇలా ఒత్తేసేయచ్చు. ఒక వాయికి సరిపోయన్ని ఒత్తుకున్న తర్వాత ఆ పిండిని ఆరనివ్వకుండా చూసుకోవాలి. ఈ విధంగా ఉండాలండి. మీరు ఏ విధంగా అయినా చేసుకోవచ్చు, లేదా అలా కాకుండా ఇలా చేయి పైన అయినా కానీ ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టేసి ఇలా ఫింగర్స్తోని ఈ విధంగా అయినా చేసేయచ్చు. చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు అంతవరకు పొయ్యి పైన నూనె వేడి చేసుకొని బాగా వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి అప్పాలని. అలాగైతే మంచిగా లోపల పిండి పిండిగా లేకుండా పైన మంచిగా వేగుతాయి. ఇలా మంచి కలరు ఇలా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా తీసి సర్వ్ చేసేసుకోవటమేనండి. ఇవి తీసిన తర్వాత ఇంకా కొద్దిగా కలర్ వస్తాయి. పిండి ఇలా కలుపుకొని చేయటం వల్ల పైన క్రిస్పీగా లోపల పిండి పిండిగా లేకుండా చాలా బాగా వస్తాయి. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై